Jayashankar Bhupalpally లోని ఇల్లందు క్లబ్లో నేడు పోలీసు బందోబస్తు మధ్య డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో లబ్ధిదారులుగా ఉన్నప్పటికీ నేడు ఇల్లు రాకపోవడంతో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముందు బైఠాయించి లబ్ధిదారులు ఆందోళన చేశారు.
రాజీనగర్ కాలనీ నాలుగో వార్డు. మాకు ఇల్లు లేదు, కిరాయికి ఉంటాను. పది సంవత్సరాల సంది కిరాయి ఉంటాను సారు. ఎప్పటికి ఇంకి వేరే ఇంకి వేరే ఇంకి వేరే వచ్చి మీకు వత్తది మీకు వత్తది అన్నారు. మాకు ఇప్పుడు రాలే. మా పేరు తీసేసి మళ్ళీ వేరే పెట్టిండ్రు.
మా అమ్మ మా అమ్మాయి చనిపోయింది సార్. మా అమ్మది మాది జోనర్ కానీ అమ్మాయి చనిపోయినప్పుడు కూడా డబుల్ బెడ్రూమ్ ఇస్తామని ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు వచ్చి చెప్తారు. రాత్రి ఫోన్ రాలే, ఏం రాలే అని ఇప్పుడు వచ్చి అడుగుతా అంటే మీ అమ్మాయి లేదు, లిస్ట్ లో పేరు లేదు, అది ఇది అని అంటారు. ఇద్దరు అని చెప్తున్నా కదా, ఇన్ని రోజులు మా అమ్మాయి చనిపోవడానికి కారణం కూడా డబుల్ బెడ్రూమే. ఆ, అక్కడ అన్ని వేసింది, ప్రతి ఒక్కటి చేసుకుంటేనే వచ్చింది. ఇప్పుడు లిస్ట్ మాకేమైనా ఉంటే తీసుకో.
మాకు ఇల్లు రాలేదు. రాత్రికి రాత్రి ఫోన్లు చేసి ఫోన్లు చేసి రాత్రికి రాత్రి పిలుచుకొని పంచుతారు అంతే. మాకు ఎవరో తెలియదు డబుల్ బెడ్రూమ్ పంచేది. మాకున్నదా లేదా?
బిల్డింగ్లు ఉన్నాయి, ముళ్ళు ఉన్నాయి, భూములు ఉన్నాయి, జాగాలు ఉన్నాయి. లేడానికి ఇయ్యాలి కానీ ఉన్నానికి ఇచ్చుడు ఎక్కడిది? మమ్మల్ని ఇప్పుడు లేదని మీ ఇంటికి వస్తే మమ్మల్ని పోలీసు తీసుకోపోవాలా?
చచ్చిపోయి డబుల్ బెడ్రూమ్ చేయబట్టి చచ్చిపోయిన వాళ్ళకి కూడా లేకుండా పోతుంది.
ఎండలో ఎండలో కూర్చుని నిలబడి మూడు నెలలు ధర్నా చేసినాం మేము. మా హైదరాబాద్ చూడండి, మా పేరు మీద ఏమైనా ఉన్నాయో చూడండి, లేకుంటే బాగా దిక్కులు కదా చూడండి.
ఇలాంటి పరిస్థితి.